ఇప్పుడు మనం ముసునూరు వద్ద నూతనంగా ఏర్పాటు చేయనున్న అండర్ పాస్ బ్రిడ్జి పనులు వేగవంతం చేస్తున్నారు. ఎలక్షన్ల ముందు Kavali MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఏదైతే మినీ మేనిఫెస్టో అంటే లోకల్ మేనిఫెస్టో పెట్టారో ఆయన దానిలో భాగంగా దానిలో ఏదైతే పెట్టారో ఆ రోజు ఎలక్షన్ల ముందు ఇక్కడ మినీ బైపా mini underpass bridge railway underpass bridge ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదే విధంగా ఎలక్షన్ తరువాత ఇంకా వంద రోజులు కూడా పూర్తి కాలేదు, అయినా కూడా ఈలోపే ఆయన కొన్ని రోడ్లు అయితేనేమి, తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి ఎన్నో రోడ్లు శంకుస్థాపనలు చేశారు. అలాగే లోకల్గా ఉన్న కొన్ని రోడ్లు ప్యాచ్ వర్కులు కూడా చేశారు. ఈరోజు అండర్ పాస్ బ్రిడ్జి పనులు అయితే వేగవంతంగా చేస్తున్నారు ముసునూరు దగ్గర. మనం ఒకసారి అక్కడ ఎలా ఆ పనులు ఎలా జరుగుతున్నాయో ఒకసారి మనం కూడా చూడవచ్చు. గత వారం రోజులుగా ఈ ఈ వర్క్ స్టార్ట్ అయింది. ఈ వర్క్ పనులు వేగవంతం చేస్తున్నారు. ఇక్కడ పూర్తిగా బొంతరాయి పడినా కూడా అతి కష్టంగా ఉంది తీయాలన్నా కూడా దాన్ని సపరేట్ మిషన్లు పెట్టి దాన్ని తీసేందుకు బాగా కృషి చేస్తున్నారు. వీలైనంత త్వరగా ఈ అండర్ పాస్ బ్రిడ్జి పనులు పూర్తి చేసి అవతల ఉన్న ముసునూరు ట్రాక్ అవతల ఉన్న చంద్రబాబు నగర్ కానీ, అలాగే బాలకృష్ణారెడ్డి నగర్ కానీ, అలాగే వెంగళరావు నగర్ అయితేనేమి, అలాగే ఇంకా తుఫాన్ నగర్ అయితేనేమి, ఇలా చాలా కాలనీలు ఉన్నాయి. అక్కడ సుమారు దాదాపు ఐదు వేల ఫ్యామిలీస్ ఉండే అవకాశం ఉంది. అక్కడ వాళ్ళు రావాలంటే ఇక్కడ గేట్ ట్రాక్ అవతల వాళ్ళు బై ఈ టౌన్లోకి రావాలంటే వచ్చి ఉండేది ఒక ట్రాక్ మాత్రం, ఇక్కడ గేట్ ఒకటి ఉంది. అక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది. రావాలంటే అక్కడ గేట్ వేస్తే చాలాసేపు, ఒక్కోసారి అరగంట గంట సేపు వెయిట్ చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇది ఈ అండర్ పాస్ బ్రిడ్జ్ చేసిన తర్వాత వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేకుండా డైరెక్ట్గా ఇక్కడ టౌన్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇటు బాలకృష్ణారెడ్డి నగర్లో చాలామంది వాళ్ళు వర్కులకి వెళ్ళాలన్నా, అలాగే డైరెక్ట్ నెల్లూరు వెళ్ళాలన్నా, హైవేకి రావాలన్నా కూడా టౌన్లోకి వెళ్లకుండా డైరెక్ట్ ఇటే వచ్చేసి ఇక్కడ ఈ ట్రాక్లో గుండా డైరెక్ట్ హైవే ఎక్కే పరిస్థితి. అలాగే ఏదైనా అత్యవసర పరిస్థితి అయినా, ఏదైనా హెల్త్ సమస్యలు ఉన్నా, ఏదైనా నైట్ టైం ఏదైనా ఇబ్బంది అయినా కూడా రావాలంటే కొన్ని టయాల్లో అర్ధరాత్రి పన్నెండు గంటల ఒంటి గంట టైంలో కూడా అక్కడ ట్రాక్ వేయడం వల్ల చాలా బాగలేని వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఇది ఇది కానీ కంప్లీట్ అయితే, ఈ అండర్ పాస్ బ్రిడ్జి కంప్లీట్ అయితే క్షణాల్లో టౌన్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో Kavali MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ పనులను వేగవంతంగా చేసి హై స్పీడ్గా పనులు చేయిస్తూ తొందరలోనే దీన్ని ప్రజలకు అంకితం చేయాలనే ఉద్దేశంతో ఆయన పనులు ఎక్కడా కూడా ఆపకుండా ఇమీడియట్లీగా పనులు అయితే ప్రారంభించారు. రోజు దీన్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పనులు కాకుండా డే అండ్ నైట్ ఈ పనులు చేయించి తొందరగా కాలనీ వాసులకు అలాగే కావలిపట్నం వాసులకు దీన్ని అందజేయాలని చెప్తున్నారు. అలాగే ఇక్కడ చాలామంది కూడా గత ఎంతో కాలంగా చెప్పారు కానీ ఎక్కడ పనులు చేసిన దాఖలాలు అయితే లేవు. చెప్పారు గతంలో ఉన్న ప్రభుత్వాలు చెప్పారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పారు, కానీ ఎక్కడ పనులు చేసిన దాఖలాలు లేవు. కానీ ఈ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత నాకు మాటలు కాదు చేతలతోనే పని చేసి చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు ఎప్పుడైతే ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి కావలిపై ప్రత్యేక దృష్టి సారించి ఎప్పటికప్పుడు కావలిలో ఉన్న సమస్యల మీద కానీ, వాటర్ సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ, కావలికి ఏం కావాలి, కావలికి ఏం చేస్తాం మనం అనే ఉద్దేశంతో ఈరోజు కావలిలో చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, ఇలా అండర్ పాస్ బ్రిడ్జి పనులు అయితేనేమి, ఇంకా నెక్స్ట్ నిన్న దగదర్తిలో చేసిన రోడ్డు పనులు అయితేనేమి, ఇలా చాలా పనులు శంకుస్థాపన చేశారు. ఇప్పుడు కొంతమంది గేటు అవతల ఉన్న వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం కూడా చూద్దాం. వారు కూడా ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎంతో కాలంగా మీరు రో దారి లేక ట్రాకు ఇబ్బంది పడతా ఉన్నారు, ఈ రోజు అండర్ పాస్ బ్రిడ్జి చేస్తున్నారు, ఎలా చూస్తారు మీరు దీన్ని?
ఈరోజు కావలి కనకపట్నం అవుతుందంటే ఈరోజు ఇది ఒక నిదర్శనం. మన కావలి ఎమ్మెల్యే వెంకట కృష్ణారెడ్డి గారు ఆదేశాల మేరకు ఆయన ఎలక్షన్ ముందు చెప్పిన మాటలు ఈరోజు ఎలక్షను అయిపోయిన తర్వాత మూడు నెలల తర్వాత మూడు నెలలకు ముందే ప్రతి ఒక్క అన్న మాట నెరవేర్చి ఈరోజు తుమ్మలపెంట రోడ్డు అయితేమి, ఈరోజు కావలి టౌన్ మన ముసునూరు రోడ్డు అయితేమి, అలాగే మన దగదర్తి రోడ్డు అయితేమి, అలాగే మన జోల్దన్ ఫిష్ కార్పొరేషన్ కానీ, అలాగే ఈరోజు మారుమూల గ్రామం ఎక్కడో అడుగున పడిపోయి ఈ అన్ని వార్డులు సంబంధించిన ప్రతి ఒక్కరు పనులు చేసుకుంటూ ఎంతో పేదవాళ్ళు ఈ రైలు ట్రాక్ అవతల నివసిస్తూ ఎన్నో బాధలు గత పాతిక సంవత్సరాల నుంచి ఎన్నో బాధలు పడుతూ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఈ ట్రాక్ నుంచి ఒక ఎంతో గర్భవతులు కానీ ప్రతి ఒక్కరు చదువుకునే చదువుకునే వాళ్ళకి కానీ ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. ఈరోజు మన కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు మాట చెప్పి మడం తిప్పకుండా నెలకే శంకుస్థాపన చేసి మాకు ఈ ఈ లో బ్రిడ్జి స్టార్ట్ చేశాడు. చాలా సంతోషం. దీనివల్ల కనీసం ఒక పదివేల కుటుంబాలకి మంచి అభివృద్ధి కార్య కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రతి ఒక్కరు పనులు చేసుకునే ప్రతి ఒక్కరి డెవలప్మెంట్ అనేది ఈరోజు మనకు కావాలి అనేది అవుతుంది. అలాగే ఆయనకి ఎల్లవేళ సహకరించి మా పదహారో వార్డు తరపున మేమందరం కూడా పదహారో వార్డే కాదు, ఒక్క పదహారో వార్డే కాదు, టౌన్లో ప్రతి ఒక్క వార్డులో ఉన్న వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. ఆ రోజు వాళ్ళు స్థలాలు ఇచ్చి ఇసిరి పడేశారు. ఈరోజు ఎంతోమంది నాయకులు వచ్చారు, పోతూ ఉన్నారు. కానీ ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఇప్పుడు ఈరోజు మీరు బాలకృష్ణ నగర్లో కాపురం ఉంటున్నారు. ఈరోజు మీరు ఇక్కడ ముసునూరు పనులకు రావాలంటే సుమారు మొత్తం టౌన్ మొత్తం తిరిగి రావాలి, సుమారు ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ పెట్టే అవకాశం ఉంది. కానీ ఈరోజు ఈరో ఇక్కడ ఈ బ్రిడ్జి వేస్తున్నారు. ఇక్కడ మీరు జస్ట్ ఫైవ్ మినిట్స్లో ముసునూరు వర్క్ రావచ్చు. ఎలా ఉంది? ఎంత ఫాస్ట్గా రావచ్చు?
చాలా పేదవాళ్ళకి పనులు చేసుకునే వాళ్ళకి చాలా ఇది మంచి, చాలా వాళ్ళకి శుభ శుభదినం, శుభ కార్యక్రమం, చాలా సంతోషం. ఇమీడియట్గా పది నిమిషాల్లో వచ్చి మన ముసునూరులో, ఎందుకంటే బ్రిడ్జి మీద రావాలంటే యాక్సిడెంట్ జరుగుతుండయి. ప్రతి ఒక్క ఇవన్నీ ప్లాట్స్ పోయి టౌన్లో ఎక్కువ ఓవర్ బండ్లు తిరగటం వల్ల చాలా యాక్సిడెంట్లు జరగటం, ఆ రోడ్లు దాటుకొని రావటం, వాళ్ళకి యాక్సిడెంట్ జరగటం, ఇటువంటివన్నీ ఈ పేదవాళ్ళకి లేకుండా ఈరోజు మన ఎమ్మెల్యే బాగా సొంత కృషితోటి ఆయన సొంత స్థలాల్లో సొంత రోడ్డులో పగలగొట్టి ఈరోజు ఆ బ్రిడ్జిని మనకి అమరుస్తున్నాడంటే ఆయనకి ఎంతో మనం రుణపడి ఉండాలి.
ఇప్పుడు మీరు ఇప్పుడు నైట్ టైం ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితి, ఏదైనా హెల్త్ బాగాలేదు, ఎవరైనా ప్రెగ్నెన్సీ ఇబ్బంది పడతారు, ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళాలంటే ఉన్న ఒక ట్రాక్ మీద రావాలి. ఆ ట్రాక్ అప్పుడు ట్రైన్ వచ్చే టైంలో దాన్ని వేస్తుంటారు, చాలా ఇబ్బందులు పడి ఉన్నారు కదా. ఈరోజు ఈ అండర్ పాస్ బ్రిడ్జి వల్ల అలాంటి ఇబ్బందులు ఏమి లేకుండా చాలా హ్యాపీగా వచ్చే అవకాశం ఉంది. దీన్ని ఎలా చూస్తారు?
చాలా సంతోషం. పేదవాళ్ళు అనేది కన్నీటి అనేది మన కావ్య కృష్ణారెడ్డికి తెలుసు. అందువల్లే ఇమ్మీడియట్గా ఈరోజు ఒక ఆరు నెలల లోపల మనం ఈ ఈ దీనికి ఉండ మనం అందరం కూడా ప్రతి ఒక్క పేదవాడు బాగా కళకళలాడుతూ నవ్వుకుంటూ ఇంకా చాలామంది కూడా ఇది ఒక హైటెక్ సిటీ లాగా తయారు తయారవద్ది చేస్తాడు. మాకు నమ్మకం ఉంది. దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా టౌన్లోకి పోకుండానే ఇటు నుంచి ఇటు నెల్లూరు పోయేదానికి కానీ మనం ఈ మార్గాల్లో నడిచేదానికి కానీ ప్రతి ఒక్కరు ఇమీడియట్గా ఒక పేదవాడు అంటే వాడికి సౌకర్యం ఎట్లుండదో ఈ ఈ మన అండర్ గ్రౌండ్ బ్రిడ్జి వల్ల అందరికి అర్థమవుతుంది. అందుకనే ఆ దేవుణ్ణి మేమందరం ఎప్పుడు కూడా మర్చిపోము. మా దేవుని ఎల్లవల్ల మేము కొ-, కొలుచుకుంటూ ఆయన్ని ఎంతో కాపాడుకుని మేమందరం కూడా ఆయనకి తోడుగా సపోర్ట్గా ఉండి ఈసారి కాదు ఇంకా ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా కావాలని మేము కోరుకుంటూ కావాలి కనకపట్నం చేసే నమ్మకం మాకుంది. ఆయన్ని మేము ఎప్పుడు పోగొట్టుకుని మా పేదవాళ్ళు ప్రతి ఒక్కరు ఆయన్ని ఎల్లవేళ ఆయన ఎందుంటూ మేము నన్నుస్తాం.
సార్ చెప్పండి, ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ఇప్పుడు గంట ముందే రావాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆ ట్రాక్ ఎప్పుడైతే వేస్తుంటారో ఎప్పుడు పోవాలో మళ్ళీ స్కూల్కి టయానికి వెళ్ళకపోతే ఇబ్బందులు. అలాగే బస్సులు కూడా, స్కూల్ బస్సెస్ కూడా వాళ్ళు ఎర్లీగా అవర్స్ ఎర్లీ అవర్స్లో వచ్చేస్తారు. ఎందుకంటే ట్రాక్ ఏ టైంలో అంటే ఆ టైంలో వేస్తుంటుంది. ఇప్పుడు ఈ అండర్ పాస్ బ్రిడ్జ్ వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. పిల్లలకి కానీ స్టూడెంట్స్కి కానీ కొంచెం లేట్గా వెళ్ళొచ్చు, టయానికి స్కూల్స్కి గమ్యం చేరే అవకాశం ఉంది. ఎలా చూస్తారు మీరు?
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా ట్రాక్ అవతల ఉన్న వినాయకుడు కాలనీ, ఓల్డ్ వినాయకుడు కాలనీ, చంద్రబాబు నాయుడు కాలనీ, అట్టల ఫ్యాక్టరీ, బాలకృష్ణారెడ్డి నగరు, వెంకటరావు నగరు, ఇందిరమ్మ కాలనీలో నివసిస్తున్న ఐదు వేల కుటుంబాల జనం సుమారు పదిహేను సంవత్సరాల నుంచి మా బాధలు చెప్పుకుంటే తీరే బాధలు కాదు. ఎన్నో చీకటి రాత్రులు గడిపాము,
చెప్పండి చెప్పండి సార్.
ఎన్నో చీకటి రాత్రులు గడిపాము. పాములకి, తేళ్ళకి, గర్భవతులు, ముసలివాళ్ళు ఎంతోమంది హాస్పిటల్కి పోవాలంటే అర్ధరాత్రి కాడ మేము పోయేదానికి దావలేక పదిహేను సంవత్సరాల నుంచి మేము పడ్డ కష్టాలు ఈ రోజుకి గట్టి ఎక్కాయని చాలా సంతోషపడుతున్నాం. అదేవిధంగా అదేవిధంగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎలక్షన్కు ముందు ఏదైతే ఏదైతే రైలు ట్రాక్ అవతల ఉన్న ప్రజల అందరి కోరిక మేరకు మాకు వాగ్దానం చేశాడు, మీకు కష్టాలు తొలగే రోజులు దగ్గరలో ఉన్నాయని. అదేవిధంగా అన్నమాట ప్రకారంగా అండర్ పాస్ బ్రిడ్జిని శంకుస్థాపన చేయడం, ఓపెన్ చేయడం, అతి త్వరలో అతి దగ్గరలో బిగిన్ చేసి ఓపెన్ చేసి శంకుస్థాపన చేసి భారీ వెహికల్స్తో, భారీ పొక్లెన్లతో బొందరాయిని పగలగొట్టి అండర్ పాస్ బ్రిడ్జి ఏర్పాటుకి దోహద దోహదపడ్డాడు. కాకపోతే కావలి టౌన్లో ముసునూరు గ్రామంలో మెయిన్ రోడ్డు పది సంవత్సరాల నుంచి గుంటలు పడిపోయి వర్షాకాలం ఎన్నో మోటార్ సైకిళ్ళలో పడి కాళ్ళు ఎరగొట్టుకున్న జనం ఉన్నారు, పడిపోయిన మహాతల్లులు ఉన్నారు. వీళ్ళు పడ్డ బాధలు అంతంత కాదు. కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన పదిహేనో రోజుకి ఆ తారుడిని అతని సొంత నిధులతో వెచ్చించి రోడ్డు ఐదు రోజుల్లో రోడ్డు నిర్వహించిన ఏకైక వ్యక్తి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి. అలాంటి వ్యక్తి కావలి నియోజకవర్గంలో నాకు రొంత ఇంచుమించు ఓటు పుట్టి నలభై ఏళ్ళు అయింది. నలభై ఏళ్ల చరిత్రలో దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి అంటే ఎమ్మెల్యేని మేము ఇంతవరకు చూడలేదు, ఇక చూడబాము కూడా. అదేవిధంగా రైల్వే ట్రాక్ పదహారో వార్డులో తాగునీటి ఎడద ఎడతడి ఎక్కువ, చాలా ఎక్కువ. అయితే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు అరాకొరా నీళ్లు తోలుతున్నారు, తాగునీరు అందిస్తున్నారు. కానీ మాకు చాలలేదని చెప్పి మేము పోయి ఆయనతో ప్రాధేయపడ్డాము. ఈరోజు పన్నెండు ట్రాక్టర్లు పెట్టి మంచినీటి సదుపాయం ఏర్పాటు చేసి మా అందరి దాహార్తి తీరుస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారికి వారి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మా పదహారో వారి తరపున ఐదు వేల కుటుంబాల వారు ఆయనకి ఎల్లవేళలా ఎప్పుడు ఆయనకు అండగా ఉండి రాబోయే మూడు నాలుగు ఎలక్షన్లలో మేము ఆయన్నే ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని మనస్ఫూర్తిగా మేము వాగ్దానం చేస్తున్నాం.
అలాగే ఇప్పుడు కాంట్రాక్టర్లు ముందుకు వచ్చిన అంటే కొన్ని నిధులు అయితే లాస్ట్ గవర్నమెంట్లో రాలేదని చెప్తున్నారు, చాలా ఇబ్బంది పడ్డామని చెప్తున్నారు. ఈరోజు కాంట్రాక్టర్లకు ధైర్యం ఇస్తూ మీరు పని చేయండి, బిల్లులు తెప్పించే బాధ్యత నాది, ముందుగా కావాలన్న నా సొంత నిధులైనా పెట్టి మీరు పనులు చేయండి అని ఈరోజు ఇచ్చిన మాట కోసం, ఇచ్చిన మాట కట్టుబడే దానికోసం ఈరోజు ఆయన ముందు సొంత నిధులు ఇచ్చి పనులు చేస్తున్నాడు కావలి అభివృద్ధి కోసం. దీన్ని ఎలా చూస్తారు?
దానికి నిదర్శనం ఆ పనులు జాప్యం కారణం కారణానికి నిదర్శనం తుమ్మలపెంట బస్ తుమ్మలపెంట రోడ్డు మాత్రమే మనం గుర్తుపెట్టుకోవాలి. తుమ్మలపెంట రోడ్డు శాంక్షన్ అయ్యి పదేళ్ళు అయింది, ఏ గవర్నమెంట్ దాన్ని పనిచేయలే. దాన్ని చూసి ఆ తుమ్మలపెంట ప్రాంత ప్రజలు కష్ట నష్టాలని ఆయన గమనించి ఆ తుమ్మలపెంట ప్రాంత ప్రజలకి వాగ్దానం చేసి గవర్నమెంట్ నిధులు వచ్చినా రాకపోయినా నా సొంత డబ్బులతో అత్యంత తొందరగా తత్ తత్వరం దాన్ని పని మొదలు పెట్టించి చేయిస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. అదేవిధంగా ఆ కాంట్రాక్ట్ చేయడానికి ఎవరు ముందుకు రాకపోతే గత ప్రభుత్వంలో ఉన్న పాత కాంట్రాక్టర్నే బతిలాడి ఆయనకి సొంత డబ్బులు ఇచ్చిస్తానని చెప్పి ఆయన ఒప్పించి పని మొదలు పెట్టించిన ఘనత కావ్య కృష్ణారెడ్డి గారిది, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి గొప్పతనం. కాబట్టి ఈరోజు సున్నబట్టి నుంచి బిట్రగుంట నుంచి ఫిషింగ్ హార్బర్ దాకా డబల్ రోడ్డు శాంక్షన్ అయింది. అదేవిధంగా దగదర్తి ఊళ్ళో నుంచి బుచ్చిరెడ్డిపాలెం దాకా కూడా రోడ్డు శాంక్షన్ అయింది, అది కూడా శంకుస్థాపన చేయించాం. అదేవిధంగా కావలి టౌన్లో మురికి కాలువలు కానీ, వాగులు వంకలు కానీ ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజల ప్రజల మనసు తెలుసుకొని ప్రజల కోసంగా పనిచేసేటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. ఆ కావ్య కృష్ణారెడ్డిని కాపాడుకోవాల్సిన బాధ్యత కావలి నియోజక ప్రజలుగా మనం అందరి నెత్తిన ఉంది. కాబట్టి ప్రజలందరూ నిద్ర మేలుకొని మనకి ఎవరైతే పనిచేస్తున్నారో వారు వెన్నంట ఉండి వారిని కాపాడుకోవాలని చెప్పి దయచేసి మనవి చేస్తున్నాం.
అలాగే ఇక్కడ బాలకృష్ణ నగర్ కానీ, అలాగే ఇందిరమ్మ కాలనీ కానీ, అలాగే వినాయక నగర్ కానీ ఇక్కడ ఉండేదంతా ఎక్కువ స్లమ్ పీపుల్స్ ఉంటారు. అంటే వాళ్ళు రోజువారీ పనులకు వెళ్ళే పరిస్థితి. వాళ్ళు పనులకు వెళ్ళాలంటే ఇక్కడ గేటు అవతల ఉంటారు వీళ్ళంతా. ఈ గేటు నుంచి ఇక్కడ టౌన్లోకి రావాలంటే సుమారు నాలుగు కిలోమీటర్లు తిరిగి రావాల్సిన పరిస్థితి. కానీ ఈ అండర్ పాస్ బ్రిడ్జి కానీ ఓకే అయితే ఒకటిన్నర కిలోమీటర్లో టౌన్ చేరే పరిస్థితి. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా టయానికి పనులకు వెళ్ళొచ్చు, స్కూల్స్కి వెళ్ళొచ్చు, ఉద్యోగాలకు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇక్కడ ఇంకొకరు ఉన్నారు మనతో మాట్లాడేందుకు, వారిని కూడా అడుగుదాం. సార్ చెప్పండి, ఈరోజు ఇక్కడ అండర్ పాస్ బ్రిడ్జి వేస్తున్నారు, ఇక్కడ మీరు అవతల ఎంత ఇబ్బంది పడ్డారు? గత గత పది ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు కదా, ఈరోజు ఇక్కడ ఈరోజు అండర్ పాస్ బ్రిడ్జి వేస్తున్నారు, ఎలా చూస్తారు, మీకు ఎలా అనిపిస్తుంది?
గత కొన్ని సంవత్సరాలుగా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కానీ మన కావ్య కృష్ణారెడ్డి గెలిచిన వెంటే ఈ అండర్ బ్రిడ్జి శాంక్షన్ చేశారు.
అలాగే ఇక్కడ చూశారు కదా, అక్కడ అక్కడ ఆ ఏరియాలో ఉండే కాలనీ వాసులు ఎలా ఉన్న ఎలా చెప్తున్నారో వాళ్ళు, అతనైతే పెద్ద ఆయన కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు. ఇరవై సంవత్సరాలుగా మేము పడే బాధ, నరకయాతన, మాము చీకట్లో ఉండి రోడ్లు లేక లైట్లు లేక తేళ్లతో పాములతో గుడ్డించుకున్న పరిస్థితి. ఎంతోమంది ప్రెగ్నెన్సీ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి టయానికి వెళ్ళలేక ఎంతో ఇబ్బందులు పడ్డాము. కానీ ఈరోజు ఈ బ్రిడ్జి వేయడం వల్ల మాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఇక్కడ ఈ ఈ బ్రిడ్జి వల్ల మేము టయానికి వెళ్ళగలము. ఎక్కడికైనా ఏ ఎమర్జెన్సీ టైం అయినా మేము ఆటో తీసుకొని అయినా మేము హాస్పిటల్కి వెళ్ళగలమనే పరిస్థితి ఈరోజు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తున్నారు. అలాగే ఇలా ఈ ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్న Kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని జీవితాంతం ఆయనే మాకు ఎమ్మెల్యేగా ఉండాలి, ఆయనే గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటామని వారు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, ముసునూరు నుండి.